Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కోసం సెర్చ్ చేస్తున్న వాళ్ళు అయితే మా ఛానల్ని కొంచెం ప్రమోట్ చేయగలరని అనుకుంటున్నాము. మీరు చేసేది ఏం లేదు, ఒక షేర్ బటన్ మీద వాళ్ళకి క్లిక్ చేసి వాట్సాప్ చేస్తే వెళ్ళిపోతుంది. అలానే మీరు ఒకవేళ ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మించాలి అని అనుకునే వారికి మీరు అనుకునే బడ్జెట్లో మీ ఇంటి నిర్మాణం అయితే పూర్తి చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు పూర్తి వివరాల కొరకైతే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వచ్చేస్తుందండి. ఎస్టిమేషన్ మొత్తం అన్నీ కూడా వేయించి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే మీరు ఒకవేళ ఓల్డ్ హౌస్ ఏదైనా అమ్మాలి అని అనుకునే వాళ్ళు, ఓల్డ్ హౌస్ అయినా న్యూ హౌస్ అయినా ఖాళీ స్థలమైనా ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నా సరే అమ్మాలి అనుకునే వాళ్ళు అయితే మా నెంబర్కి కాల్ చేయండి. మేము మా ఛానల్లో ప్రమోషన్ అనేది చేయించి పెడతామండి. చలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా మా ఛానల్ ద్వారా మీకు ఇస్తూ ఉంటాము. ఇది నూట ముప్పై మూడు గజాల స్థలంలో సౌత్ అండ్ నార్త్ ఫేసింగ్లో జీ ప్లస్ వన్ ఇల్లు అండి. ఇది ఇది మీకు నాగారంకి అతి దగ్గరలో, నాగారం అంటే కుషాయిగూడ, ఈసీఐఎల్ కుషాయిగూడ దారిలో నాగారం దాటాక నాగారం ఉంటుంది. నాగారం ఏరియాలో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. ఇది మీకు కేవలం తొంభై లక్షల రూపాయలకు మాత్రమే వస్తుంది. ప్లస్ దీన్ని ఈ తొంభై లక్షల రూపాయలకు మాత్రమే రావడం అయితే జరుగుతుంది. ప్లస్ ఇందులో నెగోషియబుల్ కూడా ఉంటుందండి. ఒకసారి మనం పైకి వెళ్దాం. ఇది ప్లాట్ సైజ్ వచ్చేసి ట్వంటీ ఇంటూ సిక్స్టీ ఉంటుంది. మీకు టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి two thousand two hundred S F T. ఒక నూట ముప్పై మూడు గజాల స్థలంలో ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా చక్కగా సెట్ అయ్యేటట్టు ఈ ప్రాపర్టీ డిజైన్ చేశారండి. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. ఇది హాల్ ఏరియా చూసుకోవచ్చు మనము. ఒక కారు పార్క్, ఒక సింగిల్ కార్ కూడా పడుతుందండి అండి. ఇప్పుడు ఐదు వందల ఫీట్ల వరకు బోర్ కూడా వేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఇది కిచెన్ ఏరియా అండి. మొత్తం చూసుకోవచ్చు మనము. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. Two thousand two hundred S F T అయితే వచ్చింది. G plus one south and north bit అండి. ఇది నూట ముప్పై మూడు గజాల స్థలం, తొంభై లక్షల రూపాయలకి ఇది నాగారం ఏరియాలో అవైలబుల్గా ఉంది. చాలా బాగుంటుంది ప్రాపర్టీ. ఒకవేళ చూస్తే కనుక మీరు మీ బడ్జెట్లో రావడం అయితే జరుగుతుంది. ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ అయితే వస్తుందండి ఇది మొత్తం కూడా. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు కనుక ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మాణం చేసుకుందాం అనుకుంటే ఈ క్రింద నెంబర్కి కాల్ చేయండి. మీకు మీరు అనుకునే బడ్జెట్లో ఇంటి నిర్మాణం చేయించి ఇవ్వడం అయితే జరుగుతుంది. G plus one one thirty three square yards R L Nagar. ఒకసారి మనం పైకి వెళ్దాము, పైన చూపించిస్తాను. ఇల్లులు మొత్తం ఫిలప్ అయిపోయినాయి అంటే చూసుకోవచ్చు మనం. ఎక్కడ చూడు ఇల్లులే ఉన్నాయి. ఇది చాలా అంటే చాలా బాగుంది ఏరియా కూడా. మొత్తం schools, colleges, O R R, outer ring road చాలా దగ్గరలో ఉంటుంది. ఇదంతా కూడా ఏరియా ఫుల్ డెవలప్ అయిన ఏరియా అంటే చూడొచ్చు. Thanks for the watching video. Please do subscribe అండి.